హలో అండి నమస్తే అందరికీ ఈరోజు కూడా రీడింగ్ ఏంజల్స్ మనం చూద్దాము ఏంజల్స్ మనకు ఎలాంటి మెసేజ్ తీసుకొస్తున్నారు ఇది జనరల్ రీడింగ్ అండి మీకు ఫార్టీ టూ సిక్స్టీ కానీ ఫార్టీ టూ ఎయిటీ కానీ పర్సెంట్ మీకు కనెక్ట్ అవుతేనే మీరు చూడండి ఇది మీ మీ రీడింగ్ అని మీరు అనుకోండి అర్థం చేసుకోండి సో లేకపోతే మీకు సంబంధించింది కాదు ఇది ఓకేనా ఇది త్రీ కార్డ్స్ తీస్తానండి ట్రిపుల్ త్రీ అని మీరు కామెంట్ చేయండి వన్ టూ త్రీ అనేసి ఏ నెంబర్ మీరు అనుకుంటున్నారో చూడండి దాంట్లో ప్లీజ్ గివ్ గుడ్ మెసేజ్ పాజిటివ్ మెసేజ్ టు అవర్ సబ్స్క్రైబర్స్ టు అవర్ వ్యూయర్స్ ప్లీజ్ ఏంజల్స్ ప్లీజ్ సో వన్ టు 3 3 మెసేजेस చూద్దామండి ఏ మెసేजेस ఇచ్చారనేది చూద్దాము 1 సో ఇంప్రూవింగ్ హెల్త్ ఇంప్రూవింగ్ హెల్త్ మీకు ఏదైనా ప్రాబ్లం హెల్త్ प्रॉब्लम्स ఉన్నట్లయితే ఆహా హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ ఇంప్రూవ్ కాబోతున్నాయండి మీకు ఏంజల్ హీలింగ్ పవర్ ఉంది సో ఒక మంచి ఏదో పవర్ రాబోతుంది అంటే హీలింగ్కి మీకు ఏదో ఎవరో ఒకరు వచ్చి మీకు అనుకోకుండా ఒక వచ్చి మీ హెల్త్ ఇంప్రూవ్ చేసే మార్గం మీకు అనిపిస్తుంది అండి అంటే హెల్త్ అనే కాదు హెల్త్ కాదు ఇంటి ఏదైనా సమస్యలతో కానీ మీరు ఏదైనా కానీ బాధపడుతూ ఉంటే వాటిని హీల్ చేసేదానికి మీకు సడన్గా సొల్యూషన్ వస్తుంది దొరుకుతుంది టూ చూద్దామా సో వితిన్ ద నెక్స్ట్ ఫ్యూ మంత్స్ మీరు ఏదైతే అనుకున్నారో విత్ ఇన్ ద నెక్స్ట్ ఫ్యూ మంత్స్లో అది అయిపోతుందండి సో కాబట్టి వెయిట్ చేయండి మీకు ముందర చాలా మంచి బ్రైట్ ఫ్యూచర్ ఉంది చాలా బాగుంది చూడండి ఎంత బాగా అంటే ఎదురు చూస్తూ ఉంది మీకోసం ఫ్యూచర్ గోల్డెన్ ఫ్యూచర్ బంగారు భవిష్యత్తు మీకు ఎదురు చూస్తూ చాలా బాగుంది సో మీరు కొంచెం సహనం వహించండి చాలా మంచి ఫ్యూచర్ మీ దగ్గరికి రాబోతుంది కాంప్రమైజ్ సో మీరు ఏదైనా కానీ కొంచెం కాంప్రమైజ్ అయితే మీకు గుడ్ లక్ చాలా బాగా దగ్గరకు వచ్చేస్తుందండి ఎందుకంటే అన్నింటినీ బ్యాలెన్స్ చేసుకొని మీరు రెండు ఏదైనా జాబ్ కానీ ఇంట్లో పరిస్థితులు కానీ ఏదైనా కానీ మీరు రెండింటిని బ్యాలెన్స్ చేసుకోవాలి కాంప్రమైజ్ కావాలి ఇంట్లో మీ పార్ట్నర్తో కానీ ఆఫీస్లో మీ బాస్తో కానీ ఎవరితో అయినా మీరు బ్యాలెన్స్డ్గా ఉండి ఏది ఎక్కువ తక్కువలు మాట్లాడకుండా కొంచెం జాగ్రత్తగా ఉంటే చాలా బాగుందండి మీకు గుడ్ గుడ్ మెసేజ్ వచ్చింది సో మూడు చాలా మంచి మెసేజ్లే వచ్చినాయండి